భారత జట్టు యొక్క మేనేజ్మెంట్ ప్రయోగాలపై మాజీ హెడ్ కోచ్ రవి శాస్త్రి ఆగ్రహం వ్యక్తం చేశాడు. టెస్టు క్రికెట్లో పదే పదే బ్యాటింగ్ ఆర్డర్లో మార్పులు చేయటం వెనుక మేనేజ్మెంట్కు ఉన్న ఉద్దేశమేంటో తనకు అర్థం కావటం లేదన్నారు. Teamindia head coach Gautam Gambhir పేరును ప్రస్తావించకుండా పరోక్షంగా అతనిపై విమర్శలు గుప్పించాడు. అతని ప్రయోగాలు అర్ధరహితమని అభిప్రాయపడ్డాడు. సౌత్ ఆఫ్రికాతో గౌహతి వేదికగా జరుగుతున్న రెండో టెస్టులో Teamindia దారుణంగా విఫలమైంది. రోడ్డు లాంటి బ్యాటింగ్ పిచ్పై భారత బ్యాటర్లు తేలిపోయారు. ఇదే పిచ్పై సౌత్ ఆఫ్రికా తొలి ఇన్నింగ్స్లో నాలుగు వందల ఎనభై తొమ్మిది పరుగుల భారీ స్కోర్ చేస్తే భారత్ మాత్రం రెండు వందల ఒక పరుగులకే ఆల్అౌట్ అయింది. మొదటి టెస్టులో సాయి సుదర్శన్ను ప్లేయింగ్ లెవెన్ నుంచి డ్రాప్ చేసి వాషింగ్టన్ సుందర్ను నంబర్ త్రీ స్థానంలో బ్యాటింగ్కు పంపాలనే నిర్ణయం ఆశ్చర్యపరిచింది. అయితే రెండో టెస్టుకు శుభ్మన్ గిల్ దూరం అవటంతో సాయి సుదర్శన్ మళ్లీ జట్టులోకి వచ్చి మరోసారి నంబర్ త్రీ స్థానంలోనే బ్యాటింగ్ చేశాడు. దీంతో సుందర్ను నేరుగా నంబర్ ఎయిట్ స్థానంలో బ్యాటింగ్ చేయించారు. దాంతో టీం మేనేజ్మెంట్ ప్రణాళికపై ప్రశ్నలు లేవనెత్తాయి. అంతేకాకుండా పేస్ ఆల్రౌండర్గా తీసుకున్న నితీష్ కుమార్ రెడ్డికి ఎక్కువగా బౌలింగ్ ఇవ్వకపోవటం, అతను బ్యాటింగ్లో కూడా నిరాశపరచడంతో గంభీర్పై విమర్శల దాడి పెరిగింది. అతని హెడ్ కోచ్ పదవి బాధ్యతల నుంచి తప్పించాలనే డిమాండ్ వ్యక్తమవుతోంది. ఇటువంటి సమయంలో Teamindia ఆట తీరుపై రవిశాస్త్రి స్పందించాడు. మేనేజ్మెంట్ తీరును తప్పుపట్టాడు. Teamindia మేనేజ్మెంట్ ఆలోచన విధానమేంటో నాకు అస్సలు అర్థం కావటం లేదు. ఈ సిరీస్ మొదలైనప్పటి నుంచి తుది జట్టు కూర్పు గురించి నాకేమీ అంతుచిక్కటం లేదు. కోల్కతా టెస్ట్లో నలుగురు స్పిన్నర్లతో బరిలోకి దిగారు. ఎక్స్ట్రా స్పిన్నర్గా తీసుకున్న వాషింగ్టన్ సుందర్తో ఒకే ఓవర్ చేయించారు. అలాంటప్పుడు మీరు స్పెషలిస్ట్ బ్యాటర్ను ఆడించాల్సింది. అలా కాకుండా సుందర్ను మూడో స్థానంలో ఆడించారు. ఈ మ్యాచ్లో అతన్ని నాలుగో స్థానంలో ఆడించకుండా ఎనిమిదవ స్థానంలో బ్యాటింగ్కు పంపించారు. అతన్ని అంత లోయర్ ఆర్డర్ బ్యాటింగ్కు ఎలా పంపిస్తారు అని రవిశాస్త్రి ప్రశ్నించాడు. ఇక ఈ మ్యాచ్లో భారత్ ఓటమి తప్పించుకోవాలంటే రెండో ఇన్నింగ్స్లో అసాధారణ బ్యాటింగ్ ప్రదర్శన చేయాలి. కానీ ఆ పరిస్థితులే కనిపించడం లేదు.